గద్దర్ నిష్క్రమణతో ఒక వాయిడ్, ఒక ఖాళీ ఏర్పడింది. అయినా ప్రజా కళాకారులు ఉన్నారు, ప్రఖ్యాతులు లేరని కాదు. వీళ్ళందరికీ ఆయన ఒక కమాండర్ ఇన్ చీఫ్లా ఉండేవాడు. అందెశ్రీ, గోరటెంకన్న, జయరాజ్ ప్రభుతులైన అంతకుముందే గూడంజన వెళ్ళిపోయాడు. సో గద్దర్ జీవితం అంతా నల్లేరు మీద బండి నడక లాంటిది కాదు. ప్రజాకళలోకి వచ్చే ముందు స్కూల్లో కళాకారుడిగా తనను తను మలుచుకున్నాడు. అతని లోపల కళ ఎప్పటికీ రాజుతూ ఉండేది. అంటే ఎప్పుడు కళాత్మకంగా చార్జ్ అవుతుండేవాడు. కళాకారుడు ఏంటంటే తనని తాను ప్రేక్షకులకి, అంటే ప్రజలకి వ్యక్తపరచుకోవటం. నటుడైనా, ఇంకా ఏ రకమైన కళాకారుడైనా, చిత్రకారుడైనా, గాయకుడైనా, నృత్యకారుడైనా ఎవరైనా చేసే పని అదే. అయితే గద్దర్లో 3-4 ఎలిమెంట్స్ ఉన్నాయి. ఒకటి కవి, ప్రజాకవి, రెండోది గాయకుడు, మూడోది అభినయం. అందుకే ఆట మాట పాట అనేది ఒకటి ప్రత్యేకంగా తెలంగాణలో ఏర్పడడానికి మొట్టమొదటి కళాకారుడు గద్దరే. ఏదెట్లున్నా ఆ రోజుల్లో నాజర్ బుర్రకథలతో తన ప్రేక్షకుల్ని ఉర్రూ తొలగించేవాడు. పల్నాటి యుద్ధంలో కోళ్ల పందెం అవుతే అందరం రోమాలన్నీ నిక్కుపుడుచుకొని చూసేవాళ్ళం. అంటే ఒక యుద్ధాన్నే తలపించేటట్టు చెప్పేవాడు. అప్పుడు మేము ఆల్వాల్ నుంచి గద్దరు, నేను, మిగతా ఇంకో 10 మంది వెళ్ళి బోయిగూడలో ఆ కార్యక్రమం చూసాం నాజర్ది. అయితే నా పట్టుదల ఏంటంటే నాజర్ స్థాయిలో గద్దరు నిలబడాలి అని మేము అటువైపు వెళ్తున్నప్పుడు ఆ రూపకంలో, బుర్రకథ అనే రూపకంలో కొంత క్లాసికల్ టచ్ ఉంది. అది అలవాటు పడడానికి, అలవాటు కావడానికి, దానిలో నిష్ణాతుడై పర్ఫామ్ చేయడానికి సంవత్సరాలు పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కర్ణాటక సంగీతం ఉంది, హిందుస్థానీ సంగీతం ఉంది, భరతనాట్యం ఉంది. ఇవన్నీ నేర్చుకోవాలంటే మన మినిమం ఓ 6-7 ఇయర్స్ పడుతుంది.
అది ఒక స్థాయికి రావడానికి. అట్లా ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు చాలా పనిచేయాల్సి ఉంటుంది. కానీ మాకేంటంటే అర్జెంట్ ప్రోగ్రామ్, ప్రజల్ని మేల్కొల్పడానికి, ప్రజల్ని విప్లవానికి సమాయత్తం చేయడానికి జననాట్య మండలి ఏర్పడ్డది. కాబట్టి ఇమీడియట్ ప్రోగ్రామ్ ఏంటంటే పీపుల్ కమ్యూనికేట్ చేయాలి, వాళ్ళని చైతన్యవంతులు చేయాలి అన్నది టార్గెట్. ఆ క్రమంలో ఎమర్జెన్సీ వచ్చింది. గద్దరు చాలా నిర్బంధాల పాలయ్యాడు. దాదాపు మరణశయ్య వైపు దగ్గరగా వెళ్ళి ఒకే ఒక రోజులో మళ్ళీ వెనక్కి వచ్చాడు. సో అది ఆయన అదృష్టమే కాకుండా ఈ ప్రజల అదృష్టం. ఎందుకంటే అంత గొప్ప కళాకారుడైన వాడు, ప్రజల్ని ఇన్స్పైర్ చేసిన వాడు, ఒక లెజెండ్గా మారినవాడు. కాబట్టి ఈ మొత్తం ఇప్పుడు రెండో మలిదశోద్యమం అప్పుడు వచ్చిన ఆట మాట పాట ఏదైతుందో అది ఆ జననాట్యమండలి నుంచి రూపొందింది. అదేమో రాజకీయ పరంగా విప్లవ భావాలతో కూడుకొని ఉంటే, ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉన్న ఒక భావజాలంతో వచ్చింది మలిదశ ఉద్యమంలో వచ్చిన ఈ ఆట మాట పాట. సో దానికి మొట్టమొదటి కళాకారుడు ఒక సైనికుడిలాగా, ఒక క్యాప్టెన్ లాగా ముందు ముందు నడిపించింది గద్దర్. నేను వెనక తాత్వికతతో దానికి సంబంధించిన ఆర్గనైజేషన్ ప్రాబ్లమ్స్ నేను చూసినప్పటికీ నా రంగం వేరు, నాటక రంగం, చిత్రకళా రంగం, ఇవన్నీ వాళ్ళని తయారు చేయడంలో నేను ఉపయోగపడ్డాను తప్పించి అది ఆ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ కూడా నేను కూడా చేసేవాడిని, నాటకాలు, మన భాగవతం ఇలాంటివన్నీ. బట్ దాన్ని ఆ కళని ఒక 5-6 సంవత్సరాల్లో ప్రజా కళ కింద, అంటే ప్యూర్, దాంట్లో ఏంటంటే ఎన్నో కలిసి ఉన్నాయి. దాంట్లో జానపద పాటలు కలిసి ఉన్నాయి, ఒగ్గు కథ కలిసి ఉంది, జంకుల కథ కలిసి ఉంది, బుర్రకథ ట్యూన్స్ ఉన్నాయి. కాబట్టి amalgamation of many things. అది ఇప్పుడు గద్దర్ చెప్పే ఒగ్గు కథ అన్నది ఎన్నో నాయుడాడంగా నాయుడు పాట, నాయుడికి అందేలు కదలంగా అన్న పాటని దీంట్లోకి మలిచేవాళ్ళు. మా ఊరి పోషమ్మనే పోషమ్మ కాశమ్మనే పొలిమెరగా శెట్టి పోతాలింగే అని మా వీరులార మీకు ఎర్రెర్రదండాలు, అట్లా ఓ కొన్ని బూతు పదాలున్న పాటలు కూడా గొప్ప ప్రజాగీతాలుగా మలచబడ్డాయి. ప్రజల నాలుకల మీద అవి ఇప్పటికీ చాలా సజీవంగా ఉన్నాయి. ముఖ్యంగా గద్దర్ తన తల్లి గురించి రాసిన పాట లచ్చుమమ్మ.
ఆ పాటలో ఒక చోట కక్కుడు ఏరుగుడు పెట్టి అని ఒకటి ఉంటుంది, ఒక పదబంధం. కక్కడము మళ్ళీ మోషన్స్. అది గ్రామాల్లో సామాన్యంగా వాడతాం మనం, కానీ అది సాహిత్యంలో ఎక్కడ లేదు. అట్లాంటి భాష సాహిత్యంలో లేదు. అది సాహిత్యం అయింది. అంటే ప్రజల కింది, చాలా కింది స్థాయిలో ఉన్న మాటలు సాహిత్యంగా మలచబడ్డాయి. చాలా చాలా it really created wonders. And ఆ ట్రెడిషన్లో చాలామంది ఈ మధ్య దివంగతుడైన మన అందెశ్రీ, అతను రాయలేడు, you cannot write, but అద్భుతంగా నోటితో కవిత్వం చెప్పేవాడు, నాలుక మీద సరస్వతి ఆడేది. సో అట్లాంటి అద్భుతమైన కళాకారులు గోరటెంకన్న ఒక సంచారిలాగా ఆయన వెళ్ళిపోతుంటాడు. అందెశ్రీ ప్రకృతి కవి. వీళ్ళందరూ అన్నదమ్ముల్లా ఉన్నప్పటికీ గద్దరు తర్వాత వచ్చిన వాళ్ళు, కానీ వాళ్ళు వైవిధ్యభరితమైన ఎక్స్ప్రెషన్. అందెశ్రీలో కొంత తాత్వికత ఉంది, కొంత ఆధ్యాత్మికత ఉంది, ఇలాంటి అది గద్దర్లో లేదు. ఇప్పుడు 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 రూపు దాల్చుకుంటున్న జయరాజులో ప్రకృతికి సంబంధించిన అంశాలు. కాబట్టి the holistic kind of life, holistic kind of ఆర్ట్ని ఈ ప్రాంతం తెలంగాణ ప్రొడ్యూస్ చేసింది. గద్దర్ మనకి కాంట్రిబ్యూషన్ అంతా ఇంత కాదు. అంటే not as a just person, ఒక మూమెంట్. యాక్చువల్గా ఈ ఆట మాట పాట అనేది ఒక మూమెంట్ తీసుకొచ్చింది. విచిత్రంగా ఏంటంటే అందరు కళాకారులు అక్కడే ఆగిపోయారు. అంటే ఇది కాకుండా ఎన్నో రూపకాలు ఉన్నాయి, రకరకాల కళల్లో ఎన్నో వైవిధ్యభరితమైన విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది కొంత తొందరగా నేర్చుకోవచ్చు అని అందరు ఇక్కడికి వచ్చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ గద్దర్ లాంటి ఆర్టిస్ట్ తయారు కావాలంటే I don't think it is not possible. It happens only once in the life time of the people. ఇప్పుడు మళ్ళీ సుభాష్ చంద్రబోసు, మళ్ళొక గాంధీ, మళ్ళొక అంబేద్కర్ మనం కావాలనుకుంటే వస్తారు, రారు కదా. కాబట్టి గద్దర్ కూడా అలాంటి వాడే. అతను మనలాగానే ఎన్నో బాధలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు, అనారోగ్యంతో పోట్లాడాడు. ఇక వీళ్ళ ప్రభుత్వంతో అయితే నిరంతరమైన పోరాటం. సో నేను అతనికి ఎంత సన్నిహితునైనప్పటికీ ఆయనలో ఉన్న ధైర్యాన్ని నేను ఎవరిలో చూడలేదు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరిలో చూడలేదు. అంత డేర్ డెవిల్. మళ్ళీ ఊరికే తెలివి తక్కువగా ఆవేశాన్ని చూపించడం కాదు, దాన్ని స్ట్రాటజీగా మార్చుకొని అటు పర్ఫార్మెన్సు, ఇటు జీవితము, అటు ప్రభుత్వంతో ఎదుర్కోవడం, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్.
సో కాబట్టి it's a ఒక 50 సంవత్సరాలు మేము కలిసి నడిచాము. అంటే నేను సినిమాలకు వెళ్ళినప్పటికీ మేము అనుబంధము, బ్రదర్, మన అన్నదమ్ముల్లాగా చాలా సాన్నిహిత్యంగా ఉన్నాము. That is great experience in my life. Gaddar యువకుడుగా నా దగ్గరికి వచ్చి ఉండొచ్చు, కళాకారుడు రూపొందడంలో టైం పట్టిండొచ్చు, కానీ ఒకసారి ఆయన ప్రజా కళాకారుడు అయిన తర్వాత దాని ప్రభావం ప్రజల మీద అంతా ఇంత కాదు. సో గద్దర్ నాలో ఒక భాగం అయిపోయాడు, అందరిలో మనందరిలో భాగం అయిపోయాడు. సో మనము గద్దర్ను మర్చిపోలేము. So it's a kind of a phenomenon and legend. Thank you.